Tomato farming కోర్సులో పదహారవ రోజు. ముందుగా నేను మీ ఆదర్శ రైతుని, మీకు అందుబాటులో ఉండే రైతుని. ఇంకైతే ఈరోజు మన టమోటా తోటలో అయితే కలుపు అనేది తీస్తున్నారు. కలుపు అనేది అంటే మధ్యలో ఆసాలు గిసాల మధ్యలో ఉండేది కాదు. టమాటా మొలక నాటిన మల్చింగ్ షీట్ నాటిన మధ్యలో ఉండేదైతే కలుపు అనేది తీయాలి. ఎందుకంటే మనం ఏదన్నా కానీ డ్రిప్ మందులు కానీ, మళ్ళీ వేరే ఏమన్నా ఫంగిసైడ్లు కానీ, ఇన్సెక్టిసైడ్లు కానీ, నెమిటోడ్స్ కోసమైనా సరే కానీ, ఇలాంటి ఎటువంటి డ్రిప్ మందులు కానీ వదిలినప్పుడు అయితే మనము వదిలేది ఓన్లీ మన టమోటా మొలక మాత్రమే పోవాలి. అలా కాకుండా వేరే మొలకలకు పోయినట్లయితే అవి కూడా అయితే పెరుగుతాయి. అవి పెరగడం వల్ల అయితే మన చెట్టు గ్రోత్ అనేది కూడా ఉండదు. ఎందుకంటే రెండు ఒకే తానే ఉంటాయి, ఒకే హోల్లో ఉంటాయి కాబట్టి ఎక్కువ మనం ఇచ్చే మందంతా ఓన్లీ టమోటా మొలకే పోవాలి. చుట్టుపక్కల ఉండే తొంగ గడ్డికి కానీ వేరే గరక కానీ పోయిందనుకో తోట అనేది కూడా మన గ్రోతింగ్ అనేది రాదు. కాబట్టి మనమైతే హండ్రెడ్ పర్సెంట్గా చెట్టుకు చుట్టూ ఉండే తొంగ కానీ గడ్డి కానీ అలాంటివన్నీ అయితే హండ్రెడ్ పర్సెంట్గా క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకున్న తర్వాత నుంచి తోట అనేది బాగా అనేది వస్తుంది. Thank you.